హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. అంతేకాకుండా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇదైతే ఆదివారం రోజు వీడియో. అంటే ఆదివారం రోజు మా మామయ్య వచ్చిండు, అందుకని నేను రెండు రోజులు వీడియో అయితే గ్యాప్ ఇచ్చిన. ఆ రోజు అయితే వంటలు ఏం చేసిండు అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. అంటే రెసిపీస్ అయితే ఏం చేయలేదు, రెసిపీ చేసిన తర్వాత నేను లాస్ట్ ఫైనల్లోనైతే యాడ్ చేసిన. ఇవాళైతే సబ్ తమ్నెల్ అయితే చూసారు కదా, సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడతాను ఇవాళ. నిజంగా సబ్స్క్రైబర్ల గురించి మాట్లాడాలంటే పెద్ద స్టోరీ ఉంటుంది. ఎందుకంటే మన ఛానల్ గ్రోత్ కావాలన్నా, మనకు ఒక మంచి ఇమేజ్ రావాలన్నా, అసలు మనము ఒక వీడియో ఒక ఛానల్ రన్ చేస్తున్నామంటే ఖచ్చితంగా దానికి కారణం సబ్స్క్రైబర్సే. ఎందుకంటే మన వీడియో నచ్చడం, వాళ్ళకు నచ్చి మనల్ని ఫాలో అయ్యి ఓపిగ్గా అన్ని పనులు చేసుకొని మన వీడియో చూసి మనల్ని ఆదరిస్తూ మనను ప్రేమిస్తూ మన గురించి ఆలోచిస్తూ, అంటే మనం చూసి మన మన వీడియో చూసినంతసేపు అయినా మన గురించి ఆలోచించి కామెంట్ పెట్టడం అనేది, సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది పెద్ద విషయం. అది చాలా చాలా పెద్ద విషయం. నాకు తెలిసి మాత్రం మస్తు పెద్ద విషయం. దాని గురించి ఈరోజు మాట్లాడతా. చూస్తారు కదా, ఇక్కడ నేను బ్రెడ్ పీనట్ చూపిస్తానా. అది ఐదు కిలోల డబ్బా తీసుకొని ఒక నాలుగైదు నెలలు అవుతుంది అనుకుంటా. ఆ పీనట్ డబ్బా ఇవాళ బ్రెడ్ అంటే మా మామయ్య వస్తాడు కదా, అందుకని చెప్పి ఇవాళైతే నేను వచ్చి మటన్ కర్రీ చేస్తానా, అంతేకాకుండా దాల్చా చేస్తానా. అసలు ఆ రెసిపీ అయితే పెట్టలేదు, లాస్ట్ ఫైనల్ యాడ్ చేసిన. చూస్తారు కదా, ఈ ట్రైపోడ్ ఎందుకు చూపిస్తాను అంటే ఇక మా మామయ్య వస్తాడు కదా, నేను ఛానల్ పెట్టిన విషయం తెలియదు, నేను అసలు యూట్యూబ్ ఉన్నది విషయమే తెలియదు వాళ్ళకు. అందుకని చెప్పి ఇక దాచిపెట్టాలని చెప్పి అదే చూపిస్తాను. ఇక్కడైతే నేను పీనట్ను బ్రెడ్ అయితే తినేస్తాను. ఇక పిల్లల కోసం దోశ పిండి ఉన్నది, అదైతే పిల్లలు చేసి పెడతా. ఇప్పుడైతే పడుకొని ఉన్నారు పిల్లలు. మా ఆయన అయితే జిమ్ముకు పోయిండు. ఒక గట్లయితున్నది. ఇవాళ రెసిపీస్ ఉన్నాయి కానీ ఏమైతే షేర్ చేసుకుంటలేను, సబ్స్క్రైబర్ గురించి షేర్ చేసుకుంటానా. నిజంగా సబ్స్క్రైబర్స్ నాకు నా నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. నేను ఇంట్లోంచి లవ్ చేసుకొని పెళ్ళి చేసుకుని ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు వెళ్ళి, ఇప్పుడు ఈ మేల మే పదహారు తారీఖు అయితే నాకు పద్నాలుగు సంవత్సరాలు పడతాయి. పదమూడు అయిపోయి పద్నాలుగులో పడతాయి మ్యారేజ్ అయ్యి, అంటే కంప్లీట్ అయితే అన్నట్టు థర్టీన్ ఇయర్స్. అన్ని సంవత్సరాలల్లో నాకంటూ ఒక దోస్తు, ఒక తోడికోడలే కానీ, ఆడపడుచులే కానీ, చుట్టాలే కానీ, బంధువులే కానీ, పక్కోళ్ళే కానీ ఎవ్వరు లేకుండా నాతో ఎవ్వరు మాట్లాడకపోయిండే. నాకు ఇక బిజీ బిజీ జిందగీలా బిజీ బిజీలానే అయితే ఎవరితోని మాట్లాడలేదు. వాళ్ళు నన్ను వాళ్ళు నాతో మాట్లాడలేదు. మరి నా మాటో నా నా క్యారెక్టర్ నచ్చలేదు, మరి నీ ముఖం మీద అనడం వల్ల దూరమైనరు, మరి ఏమో నాకైతే తెలియదు. కానీ నాకు ఎవరైతే దగ్గర అవుతారో వాళ్ళు కొన్ని రోజులు ఉంటారు, ఆ తర్వాత మరి వెళ్ళిపోతారు. మరి దేని వాళ్ళు వెళ్ళిపోతారో అర్థం కాదు, అట్లయిపోతుంది నాకు. చూస్తారు కదా, ఇక్కడైతే బెడ్రూమ్ చూస్తారు కదా, పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ తినేసిర్రు. ఇక్కడ పిల్లలైతే బెడ్రూమ్లో పండుకుంటారు, ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, రాత్రి మస్తు ఉడకబోస్తుంది. అందుకని చెప్పి పిల్లలకైతే ఇక బెడ్రూమ్లో పడుకోబెడతాను. చూస్తారు కదా ఎట్లున్నాయో, ఇక అవన్నీ సదురుకోవాలి. కనీసం ఒక పదిహేను రోజులకు ఒకసారి సదురుతా. ఒక షర్టు ప్యాంటు తీయడం కోసం మొత్తం బట్టలన్నీ తీసేస్తారు మా పిల్లలు, మా ఆయన. ఒక గట్లయితుంటుంది. నిజంగా ఆడపిల్ల ఉంటే ఎంతో కొంత హెల్ప్ అయ్యేది. ఇక ఇద్దరు మగపిల్లలే కాబట్టి ఇక మొత్తం భారం అంతా నాకే పడుతుంది. ముగ్గురు భారం అంతా కూడా నాకే పడుతుంది. ఒక గట్లయితున్నది. ఇవాళ సబ్స్క్రైబ్ ఎందుకు మాట్లాడుతానంటే, నేను ఛానల్ పెట్టింది మే పది తారీఖు స్టార్ట్ చేసిన. అంటే మే పది తారీఖు నుంచి అట్లా క్యాజువల్గా పెట్టేసిన. పెట్టిన అంటే అప్పుడు నేను ఏం పెట్టినా అంటే కుకీస్ కుకింగ్ ఛానల్ పెట్టిన. అంటే కుకింగ్ వీడియోస్ మాత్రమే పెట్టిన, ఒక నాలుగు వీడియోస్. అంతకు ముందు కూడా కుకింగ్ ఛానల్ పెట్టిన, అది మంచిగానే వైరల్ అయింది, మంచిగానే సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ లాస్ట్ డెడ్ అంటే నాకు హెల్త్ మంచిగా లేకపోయేసరికి ఇక అది కంటిన్యూ చేయలేదు. ఇక మళ్ళీ అక్కడి నుంచి వేరే ఛానల్ పెడదామని చెప్పి నా లవ్ స్టోరీ చెప్పాలి. ఎందుకంటే నేను ఒక పదమూడు సంవత్సరాలు ఒక దిక్కుమొక్కు లేకుండా ఒక హస్బెండ్, పిల్లలు అవన్నీ స్ట్రగుల్ చేసినవి అన్నీ కూడా నా బాధలు నాలోనే ఉంచుకునేదాన్ని, గోడలు చెప్పుకునేదాన్ని. అట్లా ఎందుకు చెప్పుకోవాలి, యూట్యూబ్లో నాకంటూ నా గురించి నేను చెప్పుకుంటా, వినేటోళ్ళు వింటారు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, దోస్తు అయ్యేటోళ్ళు అవుతారు. అంత దోస్తులను కూడా ఆలోచించలేదు, వినేటోళ్ళు వింటారు, నా మనసులో భారం తగ్గుతుంది. పదమూడు సంవత్సరాలుగా అసలు చెప్పుకోవడానికి కారణం కూడా ఏంటంటే, ఇక మనం ఎప్పుడైతే పెళ్లి చేసుకొని ఇంట్లోంచి నేను బయటకు వచ్చిన తర్వాత ఇక అప్పటి నుంచి నాకైతే కష్టాలు మొదలైనాయి. సరే అత్త అమ్మగా చూసుకుందాం అనుకుంటే అత్త అత్తనే అవుతుంది కానీ అమ్మ కాదని అనిపించింది. ఇక నాకు ఎవ్వరికి చెప్పుకోలేను. కనీసం లాస్ట్కి మా ఆయనకు చెప్పి చెప్పి మా ఆయన కూడా వాళ్ళ అమ్మమ్మ వైపే మాట్లాడడం, అప్పుడప్పుడు నేను ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. ఇక అవన్నీ చెప్పుకుందామని చెప్పి నేనేం చేసిన, యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసిన విషయం కూడా మా ఆయనకు తెలియదు, కనీసం ఒక రెండు నెలల వరకు తెలియకపోయేది, చెప్పలేదు. అంతకుముందు నేను ఛానల్ కుకింగ్ ఛానల్ పెట్టినా కాబట్టి నా ట్రైపోడ్ అవన్నీ కూడా మా ఆయన తెలుసు. వీడియో తీసినా కూడా ఏమనేటోడు కాదు, ఎందుకంటే అదే ఛానల్ రన్ చేస్తుందని అనుకునేటోడు. కానీ ఈ ఛానల్ పెట్టిన విషయం తెలియదు. ఈ ఛానల్ ఏంటంటే నా లైఫ్ హిస్టరీ మొత్తం చెప్పేసిన. అంటే నేను పెళ్లి చేసుకున్నది, ఇంట్లోంచి లేచిపోయింది, మా ఆయనను పెళ్లి చేసుకున్నది, లవ్ ఇట్లా స్టార్ట్ అయింది. అంటే నన్ను సబ్స్క్రైబర్స్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేటోళ్ళకి మొత్తం తెలుసు కాబట్టి వాళ్ళు ఇప్పటికి కూడా నాతో ఇంకా కనెక్టులు ఉన్నారు, నాతో మాట్లాడతారు. అక్క ఇంకా వీడియోస్ చేయక్క నువ్వు, దాంతోపాటు ఇంకా వేరే ఛానల్ స్టార్ట్ చేయక్క, మేము మీకు తోడుంటాం అక్క. నిజంగా నిజంగా అంటే నిజంగా నాకంటూ ఒక దోస్తు లేదు. నాకంటూ మా అమ్మ నాన్నలు ఎప్పుడైతే నేను వదులుకొని వచ్చిందో అప్పటి నుంచి నాకు అమ్మ నాన్న అక్క ఎవ్వరు లేరు. ఇక అందరూ నా పిల్లలు, నా భర్తే. ఇక్కడ చూస్తారు కదా, మీకైతే చూపిస్తానా. ఇట్లయితే సబ్స్క్రైబర్స్ మంచిగా నాకు వీడియో చూసుకుంటా వాళ్ళ వాల్యుబుల్ టైంను నాకుతోని కొంచెం స్పెండ్ స్పెండ్ చేసి నా వీడియోస్కు ఇట్లా మెసేజ్లు పెడతారు. వీళ్ళు వీళ్ళనే కాదు ఇంకెంతో మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా చెప్పాలంటే నాకు గుర్తే ఉండే, ఎందుకంటే అంతమంది ఉన్నారు. కానీ అన్ని మెసేజ్లు రాకపోయినా కూడా రోజైతే ఫాలో అవుతారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. గిట్లయితున్నది నిజంగా మనం ఇది కొంటే కానీ పైసలు పెడితే కానీ వచ్చే ప్రేమ కాదు ఇది, మన మీద ఇష్టంతోనే వచ్చిన ప్రేమ. ఇలాంటి సబ్స్క్రైబర్లు లైఫ్ లాంగ్ ఉండాలనే కోరుకుంటా. ఎందుకంటే నాకు ఏదైనా అదృష్టం ఇట్లా వస్తుంది అట్లా పోతుంది, కొన్ని రోజులే ఉంటుంది, కొన్ని రోజులు ఉండి పోతుంది. అట్నే ఈ దోస్తులు కూడా కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు పోతారేమో అన్న భయం అవుతున్నది. ఎందుకంటే ఇయ్యాల ఒక వారం నుంచి నేను ఒక సిస్టర్ గురించి అనుకుంటాను. ఆ సిస్టర్ ఇయ్యాలనే మెసేజ్ పెట్టింది, ఆ సిస్టర్ గురించి చెప్తా. చూస్తారు కదా, మా మా పెద్ద బాబుకి అయితే బుక్స్లు అయితే తీసుకొని వచ్చినాం. ఇప్పుడు వాడు నైన్త్లోకి వెళ్తాండు. వాడు ఎనిమిదో తరగతి అయిపోయింది. ఎనిమిదో తరగతిలో ఎయిత్ క్లాస్లో అయితే ఎక్కువ మార్క్స్ రానే రాలేదు. నాకైతే మస్తు బాగా ఫికర్ అయింది ఫికర్ అవుతుంది. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, పిల్లగాళ్ళు మంచి దారిలో పోతానో గొప్పగా చెప్పుకోరు కానీ అత్తమామలే కానీ ఆడపడుచులే కానీ ఎవరైనా మన చుట్టాలే కానీ ముఖ్యంగా మన ఇంటోళ్ళే మన ఇంటోళ్ళే మనకు శత్రువులు ఉంటారు, బయటోళ్ళు ఏమనరు. కానీ గట్లయితుంటుంది. ఎక్కడ మా పెద్దబాబు ఫెయిల్ అవుతాడో, టెన్త్ క్లాస్ ఒక వన్ ఇయరే ఉన్నది, ఆయనకు తెలుగు చదవడం వత్తలేదు, హిందీ రాయడం వత్తలేదు, తెలుగు రాయడం వత్తలేదు. నాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి నా ఆరోగ్యం బాగాలేకుండే, కరోనా టైంలో నాకంతా ఆరోగ్యం పాడైపోయింది, నడుము పడిపోయింది. అదంతా కూడా మీతో చెప్పుకున్నా, పాతలో తెలుసు. అందుకనే రెండు సంవత్సరాలు గ్యాప్ అయిపోయింది. అప్పుడు చదువులు కూడా లేకుండే. ఇక అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ చేసినాం. ఆ తర్వాత నా ఆరోగ్యం బాగాలేదు, కనీసం ఒక ఫోర్ ఇయర్స్ వాడిని చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు, వాడు చేయలేదు. అట్లయితే వెనకబడిపోయింది అనిపించింది. ఎయిత్ క్లాస్ అయితే యావరేజ్ మార్క్స్ వచ్చినాయి, సెవెంటీ పర్సెంటే వచ్చింది. అందుకే నాకైతే ఈ ఇయర్ మరి పాస్ కాకపోతే టెన్త్ అయితే మస్తు కష్టం అవుతుంది. ముఖ్యంగా వాడు పాస్ అయినా నన్ను ఏమనరు కానీ ఫెయిల్ అయితే మాత్రము వానికి టార్చర్ ఉంటుందో ఉండదో కానీ నాకు మాత్రం మెంటల్గా టార్చర్ మాత్రం మస్తు ఉంటుంది. మా ఆయన కూడా ఎవ్వరు ఏమనరు, ముఖ్యంగా మా అత్తనే అంటది, ఓ బండి వేసుకొని తిరిగింది కదా, బండి వేసుకొని తీసుకుపోయింది కదా, ఫీజులు పెట్టి కట్టింది కదా, పెద్ద స్కూల్ వేసింది కదా, ఉండు ఒక నాలుగు రోజులు ఉండు అంటే చదువులు ఉన్నాయని చెప్పింది కదా, ఓ అది ఇది అని మా అత్త అంటది. ఆ టైము ఆ మోక అయ్యొద్దని నాకున్నది. మా పెద్ద కొడుకు చదువుతలేడు, అందుకని చెప్పి బుక్స్ అయితే తీసుకొచ్చినాం చదవాలి అని చెప్పి. ఇక రోజైతే కొద్ది కొద్దిగా కూర్చోబెట్టి చదివిపిస్తాను. కనీసం ఈ బుక్లకు పన్నెండు వేలు అయినాయి ఓన్లీ మెటీరియల్స్కే. అంటే వీళ్ళకి జేఈఈ, ఎన్ఈ, నీటు అట్లా ఉంటాయి. అంటే ఎంసెట్లో వచ్చే సబ్జెక్టులు ఉంటాయి కదా మనకు, అవన్నీ కూడా ఇంట్లో వీళ్ళకి ఫోర్త్ క్లాస్ నుంచే స్టార్ట్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి అన్నట్టు. ఫోర్త్ క్లాస్ నుంచే స్టార్ట్ చేస్తారు అన్నట్టు. అందుకనే వీళ్ళకి ఎక్కువ బుక్స్ ఉంటాయి. వీళ్ళ కోసం అని చెప్పి మంచి స్కూల్లో కూడా వేసిన ఒక రెండు సంవత్సరాల కిందటనే. వేసిన తర్వాత కూడా ఇక నాకు ఆరోగ్యం విపరీతంగా పాడైపోయింది, ఇప్పుడే సెట్ అయిపోయింది. కానీ కొంచెం షోల్డర్ పెయిన్, ఇట్లా నెక్లో గ్యాప్ వచ్చింది. అది మాత్రం కంటిన్యూగా హెల్త్ అనేది ప్రాబ్లం అయితేనే ఉంటుంది. అందుకే ఎక్కువ వంటలు చేసినా కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వంటల ఛానల్ తీసేసిన, అందుకే వ్లాగ్స్ ఛానల్ పెట్టిన. గట్లయితున్నది. చూస్తారు కదా, ఇక్కడ బుక్స్ తీసుకొచ్చినాం పన్నెండు వేలు పెట్టి, ఇంకా టెక్స్ట్ బుక్లు రానే రాలేదు. గిట్లయితున్నది. ఇన్ని చేసినా కూడా ఏం బాధ ఉన్నా, మా అత్త ఏమన్నా మన మామయ్య ఏమన్నా ఎన్ని ఏమన్నా కూడా మీతోనే షేర్ చేసుకుంటా, నాకంటే ఎవ్వరు లేరు. మా అత్త మామల గురించి వాళ్ళ తల్లిదండ్రుల గురించి మా ఆయనకు చెప్పలేను కదా, ఇదే ఏదైనా కొన్ని చెప్పగలుగుతాం, కొన్నే చెప్పగలుగుతాం, అన్ని ఎందుకు చెప్పగలుగుతాం, చెప్పలేం కదా గట్లా. అందుకోసం అని చెప్పి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. మీరంతా నాకు సపోర్ట్గా ఇప్పటికి కూడా సపోర్ట్గా ఉన్నారు. కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళు కూడా నన్ను కంటిన్యూగా చూస్తారు, నాకు మంచి మెసేజ్లు పెడతారు. ఇట్లనే మీది ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటానా. అయితే ఒక సిస్టరు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు పరిచయం అయింది యూట్యూబ్లోనే. అట్లా ఎంతోమంది ఉన్నారు, ఒక్క గురించి ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ఎంతోమంది ఉన్నారు. కానీ ఈరోజు ఒక చి ఒక సిస్టర్ గురించి చెప్తా. అయితే ఆమె కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నది, ఇద్దరిది ఒకటే క్యాస్ట్, మాది మాత్రం ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ కదా.
కానీ ఆమెది ఒకటే వేరే క్యాస్ట్, కానీ వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పుకోలేదు. ఆ సిస్టర్ కూడా నన్ను చూసి ఛానల్ స్టార్ట్ చేస్తా అని చెప్పి చా స్టార్ట్ చేసింది. తర్వాత వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగాలేకుండే, ఆ తర్వాత ప్రెగ్నెంట్ అయింది. ఆ ప్రెగ్నెంట్ అయిన విషయం కూడా ఎవరితో షేర్ చేసుకోలేదు, ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర తీసుకోలేదు. అత్తమామలు ఉన్నా కూడా అత్తమామలు అవుతారు కదా. ఆ విషయం కూడా నాకు పర్సనల్ విషయం కూడా షేర్ చేసుకున్నది. ఆ షేర్ చేసుకుంటే మంచిగా జరిగింది ఆమెకు. అక్క పైసలు లేవు, హస్బెండ్కి ఇట్లున్నది అక్క, మరి ఎట్లా అని చెప్పి నన్ను సజెషన్ అడిగింది. లేదురా, దేవుడు ఇచ్చిన గిఫ్ట్ని మనం ఎప్పుడు వదులుకోవద్దు అని చెప్పి నేను ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయమన్నా ఆమె కూడా కంటిన్యూ చేస్తాను. ఇయ్యాల నాకు మెసేజ్లు పెట్టింది, ఎయిట్ మంత్స్ అంట. నాకైతే ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. ఎన్ని రోజులు ఎందుకు చేయలేదు అనుకుంటే ఆమెకు ఫోన్ లేదట ఆమె దగ్గర, గట్లయితున్నది. నిజంగా నన్ను ఇన్ని సంవత్స ఇన్ని నెలలు గుర్తుపెట్టుకుని మరీ మెసేజ్లు పెట్టింది. నాకు మస్తు మంచిగా అనిపించింది. ఇవన్నీ మనం ఎన్ని పైసలు ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా కూడా రాని ఆనందం ఇదైతే. చూస్తారు కదా, ఇక్కడైతే బిల్ పేపరు పన్నెండు వేలు కట్టినాం, పదకొండు వేల ఐదు వందలు ఎంతో ఉన్నది. మొత్తానికి అయితే రౌండ్ ఆఫ్ పన్నెండు వేలు అనుకోండి. డౌన్ పేమెంట్ అంటే బుక్స్ కోసం రె రెన్యువల్ చేసుకున్న తర్వాతనే బుక్స్ ఇచ్చారు. ఇట్లయితే పన్నెండు వేలు కట్టినాం. వీడైతే ఏం చదువుతలేడు, నాకైతే ఫికరే పట్టింది. ఎందుకంటే బయట వాళ్ళతో పరేషాన్ ఉండదు, ఇంట్లో పరేషాన్. మీకు తెలిసిందే కదా, ప్రతి ఇంట్లో ఇదే ఉంటుంది. గట్లయితే ఉంటుంది. గుచ్చి గుచ్చి మాటలు, తెప్పిపొడు మాటలు, అమ్మాయిందా, అమ్మ అదే పని చేసింది, అది ఇది ఎన్ని మాటలు రకరకాలుగా మాటలు అంటారు, మీకు తెలిసిందే. ఒక అట్లయితే ఉంటుందని భయం అవుతున్నది. ఇంకొక వన్ ఇయర్లో వాడు టెన్త్ పడతాడు, మరి ఏందో ఏమో అర్థమైతలేదు, గట్లయితున్నది. చూస్తారు కదా, మా మామయ్య వత్తండు అని చెప్పి నేనైతే శనగపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు మూడు కలిపి నానబెట్టిన. మంచిగా ఇక్కడ గిన్నెలు అవుతున్నాయి, పిల్లలు టిఫిన్ చేసేసారు, బుక్స్ అయితే చదువుకుంటాడు వాడైతే. గిట్లయితున్నది. ఇక మొత్తం మంచిగా రెడీ చేసి రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఏ వీడియో చేసినా అయితే కుదరలే నాకు, ఇది దాచి పెడతాను. ఇక మా మామయ్య అత్తే చూస్తాడు, చూసిండు అనుకో చెప్పిండు అనుకో ఇంకేమైనా పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి దాచిపెట్టిన. మొత్తానికైతే దాల్చా చేసేసిన. ఈ రెసిపీ అయితే షేర్ చేసుకోలేదు, వీలున్నప్పుడు ఎప్పుడైనా సండే అట్లా వీలున్నప్పుడు రెసిపీ షేర్ చేసుకుంటా. బాగా మంది చికెన్ మండి, మలాయ్ మండి చేయండి అక్క అని చెప్పి అడుగుతారు. నాకు గుర్తుంటలేదు, గుర్తుండు కాదు అసలు టైం దొరుకుతలేదు, మా ఆయనకు నాకు దొరుకుతలేదు టైము. సండే వీలున్నప్పుడు చేయాలి కదా, సమ్మర్ ఆయే, మా సమ్మర్లో మా ఆయనకైతే ఎక్కువ బిజీ ఉంటాడు, అందుకే కుదురుతలేదు. ఖచ్చితంగా వీలు తీసుకొని నేను షీర్ కుర్మా, మలాయ్ మండి, మండి ఇవన్నీ కూడా చేసి చూపించాలని నాకు కూడా ఉన్నది. హలీం కూడా హలీం కూడా చేసి చూపించాలని ఉన్నది, కానీ కుదురుతలేవు రెసిపీస్, నేను ఒక్కదాన్ని చేయలేను కదా, ఎక్కువ పని పడుతుందని చెప్పి. ఇక్కడ చూస్తారు కదా, మటన్ అయితే రెడీ చేసేసిన, దాల్చా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కనీసం ఒక రెండు అట్లా అవుతుంది. మొత్తానికి అయితే రెడీ అయితే చేసేస్తాను. ఇక మా మామయ్య వచ్చిన తర్వాత అట్లయితే తినేస్తాడు. ఇక మా అత్తయ్య అయితే రాలేదు. ఇట్లుంటుంది సబ్స్క్రైబర్లు. నిజంగా మనం అనుకుంటాము సబ్ సబ్స్క్రైబర్స్ను ఎప్పుడు కానీ వాళ్ళు ఇచ్చే రిప్ వాళ్ళు పెట్టే మెసేజ్కు మనము వాల్యుబులే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఓపిక్గా మన వీడియో చూసి కామెంట్లు పెట్టి ఎవరికి ఎవరు ఏమవసరం చెప్పండి. నిజంగా వాళ్ళు మెసేజ్లు పెట్టిర్రంటే వాళ్ళకి ఎంతో కొంత మన గురించి నచ్చింది అన్నట్టే కదా. నచ్చింది మనం చూసిర్రు అంటే అంతకన్నా అదృష్టం ఏంది. మా ఆయన అయితే గదే అంటాడు, నిజంగా నీకు ఇంతమంది రావడం ఏంది, నేను ఒక్కని సబ్స్క్రైబర్ని. మా ఆయన కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు నాది, నేనే చేసుకున్నా. మా ఆయన ఫోన్ తీసుకొని మా ఆయన లెట్టిట్గా వదిలేసిండు. అసలు యూట్యూబ్ అంటే మామూలు మాటలా, అందులో మనం మా ఒక్క సబ్స్క్రైబర్ రావడం కూడా గొప్పనే అంటాడు మా ఆయన. అలాంటిది నాకు గిన్ని మంది ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే మా ఆయన అయితే స్టన్ అవుతాడు, కానీ గొప్పగా చెప్పుకోడు. అట్లా అవుతున్నది. చూస్తారు కదా, గిట్లయితే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకున్నా. ఇక గిట్లయితున్నది. ఇక మటన్ చేసిన తర్వాత మా మామయ్య వచ్చిన తర్వాత తినేసి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాడు. ఇక మా అత్తయ్య అయితే ఏమంటుందో ఏమో మరి, మా మామయ్య ఒక రెండు రోజులు ఉంటా అన్నాడు. ఉండిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా మామయ్య చెప్పిన మాటలను బట్టి మా అత్త మా ఆయనకైతే లేనిపోని చాడీలు అయితే చెప్తుంది. అవి ఏం చెప్తుంది ఏందనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక గిట్లయితున్నది. ఇక పిల్లలైతే సాయంత్రం అయింది, మా మామయ్య అయితే పడుకున్నాడు తినేసి. ఇక మా చిన్నోడైతే ఏమో ఏదో రోల్ ఉంటుంది కదా, మనము సున్నమెత్తం గోడలకు, దాంతో ఏదో చేసుకు చేసుకున్నాడు వాడైతే. అది చిన్నప్పుడు మనం గట్ల గిరికెతో ఆడుకునేటోళ్ళం కదా, వాడైతే గట్ల వేసుకొని ఆడుకుంటాడు. ఇక మా పెద్దోడైతే చదువు వత్తలేదని చెప్పి వానికి హిందీ అయితే పట్టుమని చెప్పిన. తెలుగు హిందీ చదవడం వత్త హిందీ చదవడం వస్తుంది కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. తెలుగు అయితే చదవడం రాయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. వాని వెనుక పడాలని చెప్పి కనీసం ఇరవై రోజులైనా పడతా అని చెప్పి ఇట్లయితే కూర్చోబెట్టుకున్నా. ఇక వాడైతే చదువుతాడు, ఇబ్బందికరంగా చదువుతాడు. చిన్నప్పటి నుంచి చదివిపిస్తే అయిపోయేది. నాకు చిన్నప్పుడు మంచిగా చదివిండు. కొంచెం పెద్ద అయిన తర్వాత ఫోర్త్ క్లాస్కి వచ్చుడుతోనే కరోనా వచ్చేసింది. రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత నా హెల్త్ పాడైంది. అట్లా రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మొత్తం నాలుగు సంవత్సరాలలో మొత్తం డౌన్ అయిపోయింది దాని గ్రాఫ్ అంతా. చూస్తారు కదా మా చిన్నోడు గిట్లా. కొంచెం చల్లగాలి కోసం అయితే మీదికి అయితే వచ్చిన, టెర్రస్ మీదికి. మంచిగా వాతావరణం చల్లగా ఉందని చెప్పి టెర్రస్ మీదకి వచ్చిన. ఇక కొద్దిసేపు అటు ఇటు తిరిగిన, కొద్దిసేపు వీడియోలు చూసిన, కామెంట్లకు రిప్లై ఇచ్చిన. ఇక గిట్లయితున్నది. ఇక మా ఆయన మా మామయ్య అయితే మా ఆయన అయితే బయటికి పోయిండు, మా మామయ్య అయితే పడుకున్నాడు. ఇక తర్వాత ఇక రాత్రి డిన్నర్ కోసం మళ్ళీ వంటలు, పొద్దున కోసం నానబెట్టాలి, అవన్నీ ఉంటాయి. చూస్తారు కదా మంచిగా ఇక్కడైతే మేము బార్బిక్యూ చేసుకునేటోళ్ళం చలికాలంలో. అంటే పొయ్యి పెట్టేసి మంచిగా చికెను మంచిగా కాల్చుకొని, మంచిగా చట్నీ, గ్రీన్ చట్నీ, సూప్ చేసుకొని బార్బిక్యూ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళం మా ఆయన నేను మా పిల్లలు. నేను మంచిగా ఉన్నప్పుడు కరోనా అప్పుడు. ఆ కరోనా తర్వాత నా హెల్త్ పాడైపోయింది, గప్పుడే మొత్తం డౌన్ అయిపోయింది. చూస్తారు కదా ఇక్కడైతే రాత్రి కోసం అంటే రేపు పొద్దున మా మామయ్యకు దోశ చేయాలని చెప్పి మినప్పప్పు బియ్యం అయితే నానబెట్టిన. ఇది మిక్సీ పట్టేసి పక్కన అయితే పెట్టేస్తా. చూస్తారు కదా గిట్లయితే రెడీ చేసుకొని పెట్టుకుంటా. గిన్నెగానం చేసినా కూడా మా అత్త ఏం చేసింది, ఏం పెట్టింది, ఎట్లా మాట్లాడింది, ఏమైనా గొడవ పెట్టుకున్నదా అని చెప్పి నానా మాటలు అయితే మా ఆయనతో చెప్పుకుంటుంది. ఇక ఏం చెప్పిందో మరి ఏమో అన్నది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. అంటే మా మామయ్య ఇంటికి పోయిన తర్వాత మా మామయ్య నా గురించి చెప్తాడు కదా, ఏం వంటలు చేసింది కోడలని అడిగితే, అవన్నీ కూడా మా అత్తయ్య మరి నెగిటివ్గా తీసుకుంటుంది. మా మామయ్య మామూలుగా చెప్పినా కూడా మా అత్తయ్య నెగిటివ్గా తీసుకొని మా ఆయనకైతే లేనిపోని చాడీలు అయితే చెప్తుంది, వాళ్ళ కొడుకులకు మా ఆయనకు. గట్లయితే ఉంటుంది. ఏం చెప్పింది ఏందనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా మా పెద్దోడు వాడు రోటీలు అయితే చేసుకుంటాడు. ఇంకా మా మామయ్య అయితే పడుకొనే ఉన్నాడు. రాత్రి ఎనిమిదిన్నర అట్లా అవుతుంది, ఇంకా వండుకొనే ఉన్నాడు. నాలుగు గంటలకు వండుకున్నాడు. ఇక ఇట్లయితున్నది.
గిట్లా రోటీలు అయితే చేసుకుంటాడు. వానికి ఏది నచ్చితే అది చేసుకుంటాడు. వాడికి ఫ్రైడ్ రైస్ అంటే ఫ్రైడ్ రైస్, చికెన్ రైస్ అంటే చికెన్ రైస్, ఏ రెసిపీ రాదు అనేది లేదు. చిక్ ఫిష్ సూప్ కూడా వస్తుంది దానికి. మొన్న రీసెంట్గా ఫిష్ సూప్ కూడా చేసిండు. గట్ల అయితే ఉంటుంది. అన్ని రెసిపీస్ వస్తాయి. వీని వీని ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసిన, ఆ ఛానల్లో వీని వీడియోలు పెడతానా. మీకు కావాలంటే ఖచ్చితంగా ఆ ఛానల్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. మీకు నచ్చితే మా పిల్లలు చూడాలనుకుంటే, మా పిల్లలు ఎట్లున్నారో అని మీకు కొంచెం ఇంట్రెస్ట్ కా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మా పిల్లల ఛానల్ లింక్ అయితే పెడతా. చూస్తారు కదా, మా పెద్దోడైతే రోటీలు చేసుకున్నాడు, వాడు కర్రీ వేసుకొని తింటాడు. గిట్లయితున్నది. ఇక రేపటి వీడియోతో కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి మరొక రెసిపీతో మంచి మరొక టాపిక్తో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.